పాములు
ఒక్కటే ఒక్కటే.
నియంగా వస్తుంది పో, నియంగా వస్తుంది పో.
ఉరుకురా ఉరుకురా ఉరుకురా.
దేవుని దండ ఏ గాడులు తెంపకపోయినా నిమ్మకాయలు.
వైష్ణవుల్లో సాగరు నిమ్మకాయల కాడ గొడవ పెట్టుకుంటారు. మెల్లగా నేను ఇరుకుతా, నేను కూడా తెంపుతా అంట. మరి ఏమంటారో చూద్దాం.
ఏమైంది?
ఇప్పుడు నిమ్మకాయల కోసం గొడవ పెట్టుకుంటాను చూస్తుర్రు. ఇప్పుడు మాకు కావాలి, మీకు కావాలి, మీకు కావాలి, ఎంతమంది కావాలి ఇవి?
మీకెందుకు?
అగో మే మా దేవునికి.
అక్కడ అక్కడ గోరి బావులా.
ఎక్కడికి దగ్గర సెటిస్ పెట్టుకొని.
నేను ఆ పిన్నికి ఫోన్ చేసి పర్మిషన్ అడుక్కున్నాను తెలుసా?
అవునా?
తెంపుకోవాలా అంటే నేను తెంపుకున్నాక మిగిలిన తెంపుకోరు అన్న.
చిట్టి పాములు ఉన్నాయి, అది చూసుకో, డైరెక్ట్ మెడల పడుతుంది ఇక. బో గిడవు వెనక కూర్చోలేడు అమ్మ, నాకంటూ దెబ్బ. మంచిగా అయిందా? మంచిగా అయిందా? ఏం బావగారు మీకు దొరుకుతలేవా? అటు సైడ్ వేరే ఇటే ఉన్నాయి అన్ని. ఒక్కొక్కడ ఉన్నావా? అరే సార్ గడినావరా, నాలుగైదు ఉన్నాయి ఒక్కొక్కడ.
నా పర్మిషన్ లేకుండా ఎట్లా తెంపుకుంటారు మీరు?
కదా నా మాట అది.
ఓలా కొడితే అలాగే.
ఏ జారు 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 జారు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఈడు భయపడ్డాడు,
ఇంకా పాము మరి.
సార్లు భయపడ్డాడు. మరి నిజంగా పాము అయితే ఇక దేవుడు ఎట్లా చేస్తట్లే నేను
దెబ్బలు పడతాయి రా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి.
కాదు, వెనక ముందరక కూర్చోలేదు ఇక. ఓ కుమార్ సార్ ఇట్రా, వెనక ముందు ఊతలేదు నీకు అంటిస్తుంది ఇట్రా. నాకు కట్టె దొరుకుతలేదు ఇక. ఇలా ఎక్కడ దొరికినాయి రెండు కట్టెలు?
అరే అయ్యే అట్లా రాలగొట్టే బదులు కొంకిడి కట్టరా, కొంకిడి కడితే మస్తు వస్తాయి.
కట్టి మరి దాన్ని తీసుకో. చిన్న చిన్న పెద్ద పెద్ద
అమ్మ ఇదే
నువ్వే తీసుకో, నువ్వే తీసుకో. తెంపి నీకిత్తా.
తెంపిస్తాడు ఇట్లా అమ్మా, తెంపిస్తాడు ఎట్లా ఇస్తుంది?
ఆ.
కుర్చీ ఆగిగో. నేను తెచ్చిస్తా కుర్చీ.
అరే అట్లా కొడితే చిన్నవి పెద్దవి అన్ని రాలుతాయిరా.
మీకు తెంపిస్తా, మీకే తెంపిస్తా. ఇగో ఇగో సరి సగం, సరి సగం, ఇంకేంది సరి సగం.
ఆనే నువ్వు అట్లా అన్నం దొరకబట్టుకుంటూనే ఉంటావు, ఇక్కడ తుక్కు అయిపోతాయి.
నిమ్మకాయలు చెప్పి నేను కొట్టిస్తా. ఏ చంపుతా.
పాములు పాములు పాములు
ఒక్కటే ఒక్కటే. అయ్యో చాదుగా పెట్టింది, చాదుగట్టి దెబ్బ,
అయ్యో
చాదుగట్టి దెబ్బ.
అయ్యో.
పోయిరా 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 మావా.
కాదు, దీని మీద చెట్టిరిక పాములు బాగున్నాయి.
చెప్పిన అదే మాట చెప్తే వింటలేరు నా మాట.
చెట్టిరిక పాములు సేమ్ చెట్టు లాగానే ఉంటాయి, కనబడాయి, మెడల పడతాయి పాపం.
అరే ఆడ మిస్ అయితే అనుకో, జానుకు నాకు గట్లే. దేవుడి కన్నా ఎక్కువ ఏం కాదు.
మామ మామ
ఇప్పుడు నేను ఇవి తీసుకుంటా. ఇక్కడ పని లేదా? మీరు కట్ట ఎందుకు పట్టుకుంటారు?
అటు ఉన్నాయి.
ఎట్లా కొడుతురు?
ఏంది ఏం తింటుందా?
కొట్టే కొద్ది ఏరుకోవచ్చు.
ఏం తింటుందా?
దగ్గర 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 పెట్టుకుంది.
కింద ఎన్ని రాడగొట్టిండు చూడాడు.
ఓలే ఓలే ఎన్ని అయితే చూద్దాం.
ఓకే, కానీ నాకు ఒక్కటి దొరుకుతలేమమ్మా.
సాగరు, నీ ఫ్రెండ్ ఇంటి కూడా పట్టెన్నున్నాయి కదా.
నాకు ఆడ గోపుతి ఆడుంటే మంచిగా ఉంటుంది.
వాళ్ళమ్మ బాగా మంచిదే కదా పాపం. మరి పో.
వాళ్ళమ్మ మంచిదా అమ్మా, నిమ్మకాయలు ఉండద్దా?
ఉంటాయి.
ఒకసారి తొక్కుకిచ్చింది, గోని నిమ్మకాయలు ఇవ్వలేదు పాపం, మంచిది.
అవునా?
నాకు 11 నిమ్మకాయలు చాలు.
ఏ ఉందా? ఒకసారి చూడు, ఆడుందా?
ఓ బావా బాగున్నాడా లేడా?
బయటకు రా. వీళ్ళు తినరు దాన్ని, బయటకు రా.
బావ మీద కేసు పెడతా నీకు.
బయటకు రా నువ్వు. దులుపుతాడు.
సిటీ పోంపా, సిటీ పక్క
నిన్ను ఏం చేయాలి?
ఇగో బాగా మంచిగా ఉంటాయి చెప్తున్నా.
చూసారు చూసారు, అన్నీ ఉన్నాయి పెట్టిన
తీసుకున్నావు చేతిలో.
ఏ చేతులే
అమ్మా ఓయ్
నిమ్మకాయ తీసుకున్నాను అంటావు.
ఆ దగ్గర పెట్టుకో, పెద్ద దొంగ అక్కడ.
కష్టపడి కష్టపడి తెంపి ఆవు ఇత్తా, రెండు మూడు ఇత్తా ఇక, రెండు మూడు ఇత్తా ఇక.
ఇగో గిట్లనే
మళ్ళా మళ్ళా మళ్ళీ అడగకు నన్ను.
కాదు, నువ్వు కట్టె పట్టుకుని గంట అవుతుంది, ఒక్క నిమ్మకాయన కొట్టినావా?
అమ్మ ఇగో కుర్చీ లేకపోతేనే అందుతున్నాయి, కుర్చీ లేకపోతే అందుతున్నాయి.
మరి పెద్దరికానికి పట్టినావా?
అక్కడ ఒక కుర్చీ పోయింది, ఇక్కడ ఒక కుర్చీ పోయింది.
పెద్దరికానికి పట్టినావా కట్టే?
అయ్యో నేను ఇప్పుడే వచ్చిన, నాకు 4 దొరికినాయి.
ఏదేవిరా ఏవి
పిల్లన్న
ఏ బాల్ అన్నట్టు 3 పెద్ద.
ఇది చిన్న పెద్ద ఏంటి చూస్తుందా ఆ పండ్లకాయలా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మామూలు పెద్దలు
51, 101.
అది మంచిగా ఉంటుంది, ఇది వేస్తే.
ఇట్లా
దొంగలు దొంగలు పడ్డట్టే పడ్డరు పో.
కట్లాట వేయాలి, గిటు పారేసిర్రు. గుంజు కట్టుకొని వేసుకున్నా నేను. జరుగుండ్రి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
కంట్లే తుక్కు పడుతుంది పైలం.
అమ్మయ్యా.
చెప్పినావా? గెల్ గెల్.
ఏ ఎన్ని జమైనా మీకు? ఎన్ని జమైనాయి? మాకు కొన్ని జమైనాయి. ఏది? కొన్ని ఉన్నాయి.
21 అయితే, 21 అయితే.
ఇన్ని తిడితే ఊరుకుంటారా?
21.
లేకలేక ఒక్కటి తెంపిన గుంజుకుందాం.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
నీకు 50 రూపాయలు ఇస్తా, నీకు 50 రూపాయలు ఇస్తా, నిమ్మకాయ. 50 రూపాయలు.
నిమ్మకాయ కాస్ట్ ఎంత చెప్పాలి? 5 రూపాయలు.
ఆ చెట్టా?
నిజంగానే వస్తుంది పో, నిజంగానే వస్తుంది పో.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏ, ఉరుకురా ఉరుకురా ఉరుకురా.
No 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 no.
ఉంచన్న కొట్టే నాకు నేను తెంపుకున్నాక ఏమన్నా మిగులుతే తెంపుకోవాలి కాయలు.
తెంపింది కాదు, మేమే తెంపించినవన్నీ, ఒక్కడు కూడా తెంపలేదు.
అయితే దండ అవుతుంది ఇప్పుడు చెట్టు కాదు.
అయితే ఏంటిది కాదా?
ఏది?
ఓ మస్తున్నావు నిమ్మకాయలు.
ఏది?
ఇగో, తీసుకో. చూడు.
గొడ్డలు తెంపుర్రి, గొడ్డలు తెంపు, చెట్టు కొట్టేది.
గొడ్డలి మొండి గొడ్డలు ఉంది.
ఏదన్నా సరే ఇక ఈ నిమ్మకాయలు దక్కలేవు, ఈ లాభం లేదు, ఈ కథ లాభం లేదు ఇక.
ఎవరు తెంపుకోపోలే, ఇదే ఫస్ట్. ఎవరు తెంపుకోపోలే.
నిమ్మకాయ లేదు చెట్టుకు, నిమ్మకాయ లేదు.
అదే కాస్తలేదు, అదే కాస్తలేదు.
సంవత్సరం బగ్గాయలు.
ఇప్పుడు ఆ దేవునికి దండేం లేదే, నిమ్మకాయలు ఓలు తెంపుతురు, ఏం కాదు లేదంటే దేవునికి దండ ఏ గాడులు తెంపకపోయినా నిమ్మకాయలు.
ఇగో. నువ్వు దీర్నాలు.
ఏ గాడు తెంపలే తీయాలి, ఏ గాడు తెంపలే.
దేవునికి దండేదే.
లేవు ఈ సంవత్సరం చూడు, ఇంకా దండలు ఏం కానీ కనబడతాయిగా.
ఇంకా అభిమానం చేయబడుతుంది మమ్మల్ని నిమ్మకాయలు.
కానీ నిరుడైతే మామూలు దండలు కాలే.
పోయిన సంవత్సరం లత పిన్నోళ్ళు తెంపుకోంగా, నేను తెంపుకోంగా, ఇల్లు తెంపుకోంగా, ఇల్లు తెంపుకో మస్తు కాయలు.
కాయలు కాదు, ఈ మధ్య వాటర్ బాటిల్ కూడా వస్తుంది నిమ్మ చెట్టు.
ఆ బావుల కోరి పట్టెన్ దొరుకుతాయి బావులకు.
కానీ ఇట్లా చెట్టు ఉంచుకొని ఊరంతా లేం కాస్తాడు. ఇక చేప కూడా
తీసుకొస్తాం, తీసుకొస్తాం.
చెట్టు చల్లకుండా తినటానికి నిమ్మకాయ దొరుకుతలేదు. మొత్తం ఏడన్నా కొనుక్కొచ్చుకోక సొంత చెట్టు లెక్క కలిగిర్రు.
కిందికి లేపేద్దామా మధ్యలో?
ఇప్పుడు ఈ నిమ్మకాయలు తెంపంది ఆకు ఈ కాయలు ఎట్లా రాలినాయి?
ఆనే కుక్క పోయింది, అది రాలింది,
అట్టిగా అయితే రాలేదు. ఓలు తెంపిర్రో మర్యాద కొద్ది చెప్పుర్రి,
ఊగింది చెట్టు.
ఓలు తెంపిర్రో మర్యాద కొద్ది చెప్పుర్రా మీరు.
ఇగో పిన్ని, ఎవరు తెంపిర్రో తర్వాత మాట్లాడుకుందాం కానీ ముందు చెప్పు.
ఎంతకు తెగించారా?
రెండు చేతులు ఇటు వచ్చినాయి, తెంపింది ఏం లేదు.
ఒక్క కాయ కూడా తెంపింది లేదు ఆడు.
వీళ్ళే అసలు తెంపిన వాళ్ళు వీళ్ళే, వీళ్ళిద్దరే.
ఒక్కడొక్కడు తెంపిన దొంగలు ఇలే, ఇవి దొంగలు, పచ్చి దొంగలు ఇవి.
మీరే తెంపిర్రు. ఒక సంచి సాటికలు సాటికలు పోంగా చూసిన సంచికలు సాటికలు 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 వేయింది. ఈ ఆకంత కాయంత రాలింది. నాకు కళ్ళు కనిపి అనుకుంటుర్రు, మరి నాకు ఆలోచన లేదనుకుంటుర్రు.
కానీ మరి పోయిన సంవత్సరం బాగానే, ఈ సంవత్సరం గిద్ద తక్కువ
అవును, ఈసారి తక్కువైంది, కాలు తక్కువైంది ఈసారి.
కాయలే తెంపిన అత్తమ్మ, నిజం చెప్తున్నా, 15 కాయలు తెంపిన అంతే.
ఆ చిట్టే మాకంటే ముందు వచ్చింది.
కానీ నిరుడు కాసినట్లయితే ఏడు కాయలే నిరుడు బాగా.
చూసిరు కదా వీడియో, మా పిన్ని ఎంత కోపానికి వచ్చిందో. ఇప్పుడు ఈ చెట్టు నిమ్మ చెట్టు ఏంటంటే మా పిన్నిదే. అయితే ఏంటంటే ఫస్ట్ మా పిన్ని తెంపుకున్న తర్వాత ఒక దండ అయిందనుకో వినాయకునికి, ఇక అప్పుడు ఎవరినేమన్నది ఎంతమందైనా తెంపుకొని. కాకపోతే ఫస్ట్ మా పిన్ని తెంపుకోకుండా వేటలు ఎవరైనా తెంపుకున్నారా ఇక అలా పని అయినట్టే. పిన్ని మంది అయినా అనుకో ఏం కాదు, ఎవరైనా తెంపుకొని అట్లా అన్నట్టు.